అందరికీ మీడియా మిత్రుల ద్వారా ఒక విన్నపం, మీ ఏరియాలో ఎవరైనా అనుమానితులు తిరుగుతున్నా, కొత్త ఫంక్షన్లకి వాటికి కొత్తగా ఎవరైనా అనుమానాస్పదంగా వచ్చినా వారి గురించి ఇమీడియట్ గా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది కోరుకుంటున్నాం. అది మీరు ఎంత తొందరగా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం పట్టుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ ఈ యొక్క క్రైమ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మీ ఏరియాలో మీకు ఐడియా ఉంటుంది. వాళ్ళందరినీ ఈ కొత్త వాళ్ళు కొత్త మన గ్రామాల్లో కానివ్వండి, ఇప్పుడు ఎట్లాగో మన వడ్ల సీజన్, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మన అందరూ బయటే ఉంటారు. సో కొంచెం విజిబుల్ గా మనం కొంచెం విజిలెంట్ గా ఉండడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ ఏరియాలో కానీ మీకు తెలిసిన ఏరియాలో కానీ ఎవరైనా అనుమానాస్పదాలు కనపడుతుంటే ఇమీడియట్ గా లోకల్ పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయాల్సి కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.